బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మనం ఇంట్లో దేవుడి సామాన్లు తోమడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. సో అలా కష్టపడకుండా, మన చేతులు పాడవకుండా, ఏ బ్రష్ కూడా వాడకుండా ఈజీగా మెథడ్ చూపిస్తానండి. చాలా ఈజీ, సింపుల్గా క్లీన్ చేసేయచ్చు. సో చూసారండి ఇవి ఎలా ఉన్నాయో. ఇవి పాతవి, మనం పక్కన వాడకుండా పక్కన పెట్టేసాం. ఇప్పుడు పండగలు వస్తాయి, ఏవైనా పూజలు చేసుకోవాలన్నా మనము దీనికి చాలా టైము తీసుకుని క్లీన్ చేస్తూ ఉంటాం. సో చాలా బ్రష్ అది పెడతాం, దానివల్ల మన చేతులు పాడవడం అవి జరుగుతాయి. సో ఇలా ఉన్నప్పుడు మనం సింపుల్గా ఈజియెస్ట్ మెథడ్ మనం చూపిస్తానండి, నేను చూపిస్తానండి. చాలా తొందరగా క్లీన్ అయిపోతాయి. సో దీనికి బ్రష్ వాడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, సింపుల్గా మూడే ఐటమ్స్. చూడండి, నీళ్ళు ఒక పెద్ద గిన్నెలతో నీళ్ళు స్టవ్ మీద పెట్టుకున్నానండి. దీంట్లోకి మన ఇంట్లో ఉండేవి, ఏమి కొత్తగా ఏం కాదు. సో చూసారు కదా అవి ఎలా ఉన్నాయి ఆ సామాన్లు. సో దీంట్లోకి నేను కొంచెము రాళ్ళ ఉప్పు వేసానండి. ఉప్పు, దీంతో పాటు కొంచెం చింతపండు. సో మనము బయట చింతపండు ఉప్పు వేసి కూడా మనము బ్రష్ పెట్టి తోముతుంటాం. అలా కాకుండా మనం ఇందులోనే నీళ్ళలోనే వేసేయడం. ఇది బేకింగ్ పౌడర్ అండి, కొంచెం బేకింగ్ పౌడరు. ఈ మూడు వేసేసి నేను స్టవ్ మీద నీళ్లు పెట్టి ఇది కొంచెం ఉడకనివ్వడం అండి. సో మనం అయితే మామూలుగా అయితే అందరికీ తెలుసున్నదే, చింతపండు ఉప్పు పెట్టి ఏదో ఒక సబీనా పౌడర్లు కానీ పీతాంబరి కానీ అది బయట కూర్చుని మనము ఇవి అదే పనిగా మనం బ్రష్ పెట్టి తోమడం అది చేస్తూ ఉంటాం కదా. అలా అసలు తోమడం అవి కూడా అవసరం లేదు, సింపుల్గా ఇందులో వేసేయడమేనండి అవి. ఇది కొంచెం ఉడుకుతూ ఉడుకునప్పుడు మన ఇవి చూసారు కదా, ఇందులో నేను ఒక్కొక్కటి వేసేస్తున్నానండి. ఒక్కొక్కటి ఇందులో వేసేసి చూడండి, మీరు చూస్తూ ఉండగానే ఒక మ్యాజిక్ లాగా తొందరగా క్లీన్ అయిపోతాయి. చక్కగా కలరు కొత్తవిలాగా మెరుస్తున్నట్టుగా వచ్చేస్తాయి. జిడ్డు పట్టినవి కానీ లేదా మనం శుభ్రంగా చేయకపోయినా ఇలా చేస్తే అవి క్లీను అయిపోతాయి, కలర్ కూడా చక్కగా వస్తుంది, చాలా బాగుంటుందండి. దీనికోసం ఎక్కువ సమయము తీసుకోక్కర్లేదు. చక్కగా ఇది ఈజీ మెథడ్ ఫాలో అయితే తొందరగా అయిపోతుంది మన పని, ప్లస్ చక్కగా క్లీన్ అయిపోతాయి, మనకి హ్యాపీగా ఉంటుంది. దీనికోసం మళ్ళీ మనము టైం తీసుకుని చేయడం కన్నా ఇలా చేస్తే చాలా సింపుల్గా చేసేయచ్చండి. చూసారండి, అవి బాయిల్ అవుతున్నప్పుడు వేసాం కదా, ఇంకా అలా వేస్తూనే మనం కలుపుతూ, అంటే అన్ని వైపులా అది కొంచెము వెళ్ళాలి కాబట్టి ఆ వాటరు, సో అన్ని వైపులా మనం తిప్పుతూ ఉంటే చూస్తుండగానే కలర్ మారిపోతుంది. సో చాలా సింపుల్గా చేసేయచ్చు, కష్టపడక్కర్లేదు. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా మన ఇంట్లో ఏదైనా ఇలాంటివి క్లీన్ చేసుకోవాలన్నా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. The best tip అండి ఇలా ఇలా చేసుకుంటే. చూ చూస్తూ ఉండగానే అవి చూసారా, అవి అందులో ఉన్న జిడ్డు కానీ ఏమైనా అన్నీ పోయి కలర్ చూడండి ఎలా వచ్చేస్తుందో.
దీనికోసం మళ్ళీ మనము ఏదో ఒక కెమికల్ వాడడము, దానికి మన చేతులు పాడవడము, లేదా బ్రష్ పెట్టడము, బాగా ఇచ్చేయడము అవి చేస్తూ ఉంటాము. సో అలా అక్కర్లేకుండా ఆల్మోస్ట్ అంతా బాగా అయిపోతుంది. ఏం అసలు ఏం చూసుకోక్కర్లేదండి. అంత చూడండి ఎంత బాగా అయిపోయాయో. ఈజీ వే ఆఫ్ క్లీనింగ్ అండి. రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు చూడండి ఎంత బాగా అయిపోయాయో. సో సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. మనకి చాలా పనులు ఉన్నప్పుడు, తొందరగా చేయాలన్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. మంచి ఎఫెక్ట్, గుడ్ రిజల్ట్స్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకోటి ఏంటంటే మనము ఇవన్నీ కూడా ఈ వస్తువులు మనం వాడపోతే అవి డ్రైగా అంటే క్లాత్ పెట్టి తుడిచేసేసి పెట్టాలండి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆర్పేసేసాను, చూసారు కదా. ఇవన్నీ కూడా తీసి మామూలు మంచినీళ్ళలో వేసేసి వాష్ చేస్తున్నాను. చూడండి ఎంత క్లియర్గా ఉందో, చూసారు కదా ఎంత బాగుందో. ఎంతసేపు టైం బట్టి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అక్కడ మనం కూర్చుని రబ్ చేసి ఇవన్నీ చేయడం కన్నా చేతులు పాడవడు పాడవు, సింపుల్గా చక్కగా ఇలాగా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, అందరికీ తెలుసున్నదే చింతపండు ఉప్పు వేయడం అనేది, కానీ ఇలా బాయిల్ చేస్తూ ఇలాగా వేయడం వేస్తే తొందరగా అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది. మీకు ఇంకా ఇదిగా ఏమైనా అనిపించినా కూడా చిన్నగా ఇలా ఇలా ఒకసారి అన్నా సరిపోతుంది, అసలు అవసరం కూడా రాదు. ఇది ఈ విధంగా మొత్తం అన్నీ నేను తీసుకుని ఈ చల్ల నీళ్ళలో వేసేసి ఒకసారి క్లీన్ చేసేసానండి. చూడండి, ఇది చూడండి ఎలా ఉందో ఈ ప్లేటు. అది మనం ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూసారు కదా. సో ఇవన్నీ కూడా ఒక విభూది డబ్బా కానీ ఏదైనా సరే మనం ఇలాగా రాగి ఇత్తడి పాత్రలు ఇలాంటివి ఏమున్నా సరే ఇలా వేసేసి క్లీన్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ చింతపండు అది ఉండిపోయింది. సో ఒక్కొక్కసారి క్లీన్ చేసేసి మళ్ళీ అందులో నాకు వాష్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ బాగా రెడీ అయిపోయి మంచిగా ఉన్నాయి. చక్కగా ఇవన్నీ క్లాత్ పెట్టి ఒకసారి మంచిది పెట్టి తుడిచేసేసి ఇవన్నీ విడిగా పెట్టేసుకోవడం అంతేనండి, సింపుల్గా. సో ఈజీ మెథడ్, నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. అందుకే సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ముందరికి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. చూడండి ఎలా ఉన్నాయో. సో మన ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఎలా మెరిసిపోతున్నాయో. Thank you for watching.